ఇందులో వేశారు ఎయిర్టెల్లో నూట తొంభై తొమ్మిది రూపాయలు ఎయిర్టెల్లో వేయించుకుంటే ఎనిమిది రూపాయలు జిఎస్టీ అట. షాక్ అయిపోయింది నేను, బాబోయ్. దేనికి G S T? Goods service tax. ఇల్లు కట్టుకుంటే జిఎస్టీ, వస్తువులు కొనుక్కుంటే జిఎస్టీ, కారు కొనుక్కుంటే జిఎస్టీ, పొలాలు కొనుక్కుంటే జిఎస్టీ, ఏది చేసినా G S T, G S T, G S T, G S T, goods service tax. మరి దేవుడు ఏమన్నాడు? దేవుడు జిఎస్టీ పెట్టాడు. ఏంటది? God service tax. సూర్యుడు వెలుగు వాడుకున్నాడు, ఎవడిచ్చాడు? మోడియా. గాలి వాడుకున్నావు, ఎవడిచ్చాడు? భూమి వాడుకున్నావు, ఎవరిచ్చారు? నీరు వాడుకున్నారు, ఎవరిచ్చారు? ఆహారం వాడుకున్నావు, ఎవరిచ్చారు? జీవరాశిని చంపేసుకున్నావు, ఎవరిచ్చారు? ఇదంతా పెట్టుబడిగా పెట్టినందుకు నువ్వు కట్టాలి జిఎస్టి, గాడ్ సర్వీస్ ట్యాక్స్. కైసరు కైసరు కట్టు, మోడీకి మోడీకి కట్టు, దేవునికి దేవునికి కట్టు. దేవునికి కట్టకుండా మెడకు ఊరేసుకొని చచ్చిపోవాలనుకుంటే ఇక్కడ నువ్వు ఐదు నిమిషాల్లో మెడ తెగిపోయి లేకపోతే పీక నొక్కేసి చచ్చిపోతావేమో. కానీ నువ్వెక్కడ చచ్చిపోయావు? ప్రాణహత్య చేసుకున్నావు కానీ ఆత్మహత్య చేసుకోలేదు. నువ్వు దొరికిపోయావు ఈరోజు, వెళ్ళిపోయావు పాతాళానికి, కాలిపోతావు నీవు. సృష్టిని చేసినందుకు సృష్టికర్తకు అన్యాయం చేశావు, దైవ ద్రోహివి నువ్వు. ఊరుకుంటాడా దేవుడు? ఒక ప్రధానమంత్రి అట, మోడీ అట, నువ్వు జిఎస్టీ కట్టాలా? ఏమైనా ఆయన నీకు ఇచ్చాడా ఇవన్నీ? ఆయన ఏమైనా నీ దగ్గరకు వచ్చి అమ్మాడా? ఏమైనా ఫ్రీగా ఇచ్చాడా? ఒక మానవుడు ఒక అధికారిగా ప్రధానమంత్రిగా పరిపాలిస్తున్నందుకు మీరు కట్టాలి అని అన్నప్పుడు ఈ సృష్టినంతటినీ కలుగజేసి నీకిచ్చి, నీకు ఈ శరీరానికి కావలసిన ఆహార పదార్థాలను కలుగజేసి, ఎన్నో జీవరాశులను పోషిస్తూ, ఇటు పక్షులను పోషిస్తూ, మేకలను పోషిస్తూ, ఆవులను పోషిస్తూ, తల్లి పాలు సరిపోతే ఒక పశువు నుండి, ఒక ఆవు నుండి, గేదె నుండి పాలు రప్పించి నిన్ను పోషించడానికి దేవుడు ఇంత జాగ్రత్త తీసుకునేటప్పుడు ఆ కాకులు అంటున్నాయి మాకు పోషించేది మమ్మల్ని దేవుడే. సింహ పిల్లలు అంటున్నాయి అవి కూడా మమ్మల్ని పోషించేది దేవుడే. జీవరాశులన్నీ అంటున్నాయి అవన్నీ పోషించేది మాకు దేవుడే. కానీ మిమ్మల్ని పోషిస్తున్నది మేము. మేము నువ్వు పడేసిన కడుగు తాగి నిన్ను నీకు మేము పాలిస్తున్నాం. నువ్వు పారేసిన చెత్త తినేసి మేము కోడి మాంసం ఇస్తున్నాం, కోడిగుడ్లు ఇస్తున్నాం. మా కోడిగుడ్లు పిల్లలు చేసి ఈ పిల్లల్ని మీ పిల్లలకి ఆహారంగా ఇస్తున్నాం. ఇంత చేస్తున్నందుకు, ఇంత అనుభవిస్తున్నందుకు మనిషి ఏం చెయ్యాలి? సృష్టిలో ఉన్నవన్నీ నీ కోసమైతే నువ్వు మాత్రం దేవుని కోసం బ్రతకాలని తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేదు. చచ్చిపోదాం అనుకున్నాం, చేసుకున్నది ఆత్మహత్య అనుకున్నావు. కాదు, అదైతే బాగానే ఉన్నావు, కానీ నువ్వు ప్రాణహత్య చేసుకున్నావు. ప్రాణాన్నే హత్య చేసుకొని ఆత్మను తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయింది. అది దేవుడు అడుగుతాడు, ఏం చేస్తాడు? ఏం చేసావమ్మా? ఇంటర్మీడియట్ చదువుకున్నాను. మరి ఎందుకు చదువుకున్నావు? ఇంటర్మీడియట్లో ఏం చెప్పారు? బాటనీ, ఇంకా ఫిజిక్స్, ఇంకా జంతువుల గురించి చెప్పారా? మొక్కల గురించి చెప్పారా? జీవరాస్త్రం జీవశాస్త్రం చదువుకున్నావు, మొక్కల గురించి చదువుకున్నావు, జంతువుల గురించి చదువుకున్నావు. అవన్నీ ఎవరు చేశారో ఎప్పుడైనా మాస్టర్ గారు చెప్పారా ఇంటర్మీడియట్లో? చెప్పలేదు. వాళ్ళకి తెలీదు, వాళ్ళు చెప్పలేదు. మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి? మార్కులు రాలేదా? చదువుకోలేదా? చదువుకోలేనందుకే చచ్చిపోవాలని అనుకుంటే నా కోసం నువ్వు బ్రతకలేనందుకు, ఎంత మదుపు పెట్టినందుకు నిన్ను నేనేం చెయ్యమంటావో అని అడుగుతాడు. అప్పుడు దేవుడు ఏం చెప్తావు నువ్వు? ఏం చెప్తావు నువ్వు? ఈరో ఈ రోజంతా ప్రపంచం అలాగే ఉంది. పెళ్లి చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళ పిల్లలను పోషించుకుంటున్నారు, వాళ్ళ భర్తలకు సేవ చేస్తున్నారు, భర్తలు భార్యలకు సేవ చేసుకుంటున్నారు, ఆహారం అంతా సంపాదించుకుంటున్నారు. మొత్తం జీతం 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 జీతం, ఎంత జీతం, ఎంత జానడు పొట్టకేసేస్తున్నారు. కోటి విద్యలు దేనికి? డాష్ పిలిచేయండి. కోటి విద్యలు కూటు కోసం.
కూడెవరిచ్చారు? మరి అక్కడ చెప్పలేదు. కూడిచ్చింది దేవుడు, గూడిచ్చింది దేవుడు, గుడ్డిచ్చింది దేవుడు, జీవితం ఇచ్చింది దేవుడు, ఆత్మిచ్చింది దేవుడు. సృష్టిలో ఉన్న ప్రతి దానిని నీకు కావలసినని అన్నీ నువ్వు అడగక మునిపే ఆయన ఇచ్చినప్పుడు ఆయన గురించి నువ్వు ఆలోచించకపోతే ఆయన ఏం చెయ్యాలి? ఎంతోమంది ఇలాంటి విషయాలు తెలియక చచ్చిపోయిన తర్వాత చూసుకుందామని, దేవుడి గురించి నాకెందుకు, నా జానడు పొట్ట నింపుకుంటే నాకు సరిపోతుంది అని ఈరోజు ప్రపంచము దేవునిని మరిచిపోయింది. దేవుడు లేడు, శిక్షించడు అనుకుంటూ వాళ్లకు వాళ్లే శిక్ష వేసుకుంటున్నారు. నువ్వు వేసుకున్న శిక్ష ఐదు నిమిషాలతో పోతుందేమో కానీ దేవుడు వేసే శిక్ష ఐదు నిమిషాలు కాదు, యుగ యుగాలు, యుగ యుగాలు, రాత్రింబగళ్ళు. ఆత్మ చావదు, అగ్ని ఆరదు. అగ్ని ఆరని ఆత్మ చావని ఒక మైనటువంటి లోకానికి వెళ్ళిపోతావు. ఎందుకంటే నరహత్య చేయ యేసు ప్రభు వారు అంటున్నారు, నరహత్య చేయవద్దు, నిన్ను నీవు చంపుకోవద్దు, నీవు మరొకరిని చంపవద్దు. ఎందుకు చంపుకుంటున్నారు? ఈరోజు చూడండి, ప్రపంచం అనుకుంటే నువ్వు చేస్తున్నది అదే నేరం కాదా? ఎవరు మంచోళ్ళు? ఎవరు మంచోళ్ళు చెప్పండి? యావత్తు ప్రపంచంలో ఎవడు మంచోడు కాదు. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు? చంపాలనుకుంటే యేసు ప్రభు వారు చెబుతున్నారు, చంపాలని ఒకవేళ అనుకుంటే ఎవడు చంపాలో తెలుసా? మీలో పాపము లేనివాడే రాయి వేయండి, పాపము లేనివాడే శిక్ష వేయండి, పాపము లేనివాడే ఎదుటి వాడిని చంపండి. తప్పు చేస్తే ఇంతకు నువ్వు మంచోడువా? నువ్వు మంచోడు కాదు. వాడు మంచోడా? వాడు మంచోడు కాదు. వాడేదో తప్పు చేశాడు, నువ్వేదో తప్పు చేశావు. మరి ఎందుకు ఇలా చచ్చిపోతున్నారు అంటే, వీళ్ళందరూ ఎందుకు చచ్చిపోతారో దానికోసం కూడా యేసుప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పాడు. భవిష్యత్. యేసు ఎంత మహాజ్ఞానంటే ఈ ఉగ్రవాదులు, ఈ ఫ్యాక్షనిస్ట్స్, ఈ నక్సలిస్ట్స్, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి తీవ్రవాదులు, మతోన్మాదులు తెలుసుకోవాలి ఎందుకు మనిషి మనిషిని చంపుతాడో, ఎవరు ఎవరిని ఎక్కువగా చంపుతాడో బైబిల్లో యేసుక్రీస్తు వారు చెప్పారు. యోహాను సువార్త పదహారు అధ్యాయం రెండవ వచనము.
వారు
వారు మిమ్మును
సమాజ మందిరములో నుండి వెలివేయుదురు.
సమాజ మందిరములో నుండి వెలివేతురు,
మిమ్మును చంపు ప్రతి వాడు
మిమ్మును చంపు ప్రతి వాడును.
తాను దేవునికి సేవ చే
మిమ్మును మిమ్మును మిమ్మునంటే ఎవరిని? దేవుని నమ్మిన క్రైస్తవులను.
వారిని
మిమ్మును చంపు ప్రతివాడు
తాను దేవునికి సేవ
క్రైస్తవులనే చంపుతారు అని యేసు అన్నాడు గనుక మీరు చంపుతున్నారు అంటే యేసు నిజంగా ప్రవక్త అంటారా? యేసు జ్ఞాని అంటారా? యేసు నిజంగా మహా ప్రపంచములో చెప్పని భవిష్యత్తు యేసు చెప్పాడు కనుక యేసు నమ్ముతామంటారా? క్రైస్తవులను చంపేస్తారు అని యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పారంటే, చెప్పినట్టుగా జరిగింది అంటే క్రైస్తవులను చంపుతారు అని ఎవరైనా చెప్పారా? యేసు ఒక్కడే చెప్పాడు. యేసు చెప్పాడు, అది నువ్వు చేస్తున్నావు, అది జరిపిస్తున్నావు అంటే యేసు చెప్పింది నిజమైతే నువ్వెందుకు చంపుతున్నావో తెలుసా? మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాను. దేవునికి సేవ చేస్తున్నాను, ఎందుకంటే దేవుడు చంపలేడు కదా మరి, అంతే కదా. నువ్వు హెల్ప్ చేస్తున్నావు అంతేనా? దేవునికి సేవ చేస్తున్నావు అంటే అర్థం ఏంటి? ఇంతమందిని చంపడానికి దేవుడికి చేత కాదు గనక, నోవాహు జలప్రలయంలో ఆయన చంపలేకపోయాడు కనుక, నువ్వు ఏదో పెద్ద మేధావి అనుకొని దేవునికి ఏదో సపోర్టర్గా ఉండాలి అని నువ్వు మనిషిని చంపేస్తున్నావు. ఎంతోమంది చచ్చిపోయారు అక్కడ. ఆ చచ్చిపోయిన వాళ్ళందరినీ మీరు చూస్తే ఏమనుకుంటున్నారు తెలుసా? అయ్యో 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 అనుకుంటున్నారు. మీకు బైబిల్ తెలియక. వాడు చంపాడు, వాళ్ళు చనిపోయారు. ఈ చనిపోయినటువంటి వాళ్ళు ఎప్పుడో ఇలాంటి వారి చేతులలో చచ్చిపోతారు అని యేసుక్రీస్తు వారు ఇంకా బైబిల్లో చెప్పారు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము ఆరో అధ్యాయం పన్నెండవ వచనము పదో వచనము.
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. ఎంతో మందిని అప్పుడు కూడా అలాగే చంపారట. ప్రవక్తలను చంపారట, దైవభక్తులను చంపారట. అప్పుడు కూడా ఉగ్రవాదులు ఉన్నారట. ఏటి నాయన అలాంటి వారిని వదిలేస్తున్నావు అని అంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, కంగారు పడకండమ్మా,
వారిలో ప్రతి వానికి ఇయ్యబడు.
తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇవ్వబడెను.
మరియు వారి వలనే చంపబడవు
వారి వలనే చంపబడబోవు. శ్రీలంకలోనే కాదు, ఇంకా ఉంది భజన.
ప్రపంచమంతా
ఇంకా ప్రపంచములో అన్ని ప్రాంతాలలో ఉన్న క్రైస్తవులను చంపుతారు.
చంపబడవు.
ఉగ్రవాదులు అదే పని చేస్తున్నారు. ఎవరిని చంపుతాడట?
సహదాసుల
సహదాసుల లెక్క పూర్తి వరకు. ఇగో వాళ్ళు ఒక్కొక్కరిని చంపేస్తారు, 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 చంపేస్తారు. ఇంకా మా దగ్గర రాలేదు, వస్తారు. ముందు సుందర్రావు గారిని వేస్తారు, తర్వాత మమ్మల్ని వేస్తారు, తర్వాత మిమ్మల్ని వేస్తారు. ఆ మిమ్మల్ని అందరినీ వేస్తుంటే యేసుప్రభు వారు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు తెలుసా? నిలబడతాడట. ఇలాగా నిలబడతాడట. ఎవరినైనా చంపితే యేసు నిలబడతాడట. ఒక క్రైస్తవుణ్ణి చంపేస్తే యేసు ప్రభు నిలబడతాడట. ఈ క్రైస్తవులను చంపకపోతే యేసుక్రీస్తు వారు కూర్చుంటారట. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి.
నేను జయించి
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారం కూర్చున్నాడట.
నా తండ్రితో కూడా ఆయన సింహాసనము కూర్చుండి ఉన్న ప్రకారం
ఎవరు? యేసు ప్రభు. ఎందుకు కూర్చున్నాడు? ఎందుకు కూర్చున్నాడు?
జయించు వారిని
హాయిగా పని చేసుకుంటున్నారు, చక్కగా పని చేసుకుంటున్నారు, అందరూని భక్తిగా ఉన్నారు, హాయిగా కూర్చున్నాడట. కానీ ఎప్పుడైతే ఒక మనిషిని చంపడం ప్రారంభిస్తారో యేసు ప్రభు లేచి నిలబడతాడట. అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై నాలుగు.
వారి మాటలు విని
వారు ఈ మాటలు విని కోపముతో మండిపడి అతను చూచి పండ్లు కొరికిరి.
కోపంతో
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని కుడి మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుట చూచి, అక్కడ కూర్చున్నాడు. స్టెఫెన్ను చంపుతుంటే యేసు ప్రభు మాత్రం పక్కన నిలబడ్డాడట. ఏమని? మీరేస్తారు కనుక నేను స్టెఫెన్ని ఆహ్వానిస్తాను, రా నాయన, వచ్చి పైకి వచ్చి. బా.
దేవుని సింహాసనమందు కూర్చుండి ఉన్న యేసు దేవుని సేవకుడు చచ్చిపోతుంటే అతని కోసం ఎదురు చూస్తున్నాడు. స్టెఫెనుకు అర్థమైపోయింది, మా అన్నయ్య నిలబడిపోయాడు, యేసు ప్రభు నిలబడిపోయాడు అంటే నన్ను వచ్చేయమంటున్నాడు, ఈ పాపము వారి మీద మోపకు. ఏమర్థమైందండి బైబిల్ మీకు అర్థమైందా? అందరూ చంపుతుంటే స్టెఫెను అంటున్నాడు, పైకి చూశాడట, మా అన్నీ నిలబడిపోయాడు, ఇంకొచ్చిమని అంటున్నాడు, చేసేయండి ప్రభువా వీరి మీద ఇవి పాపం మోపకమ్మా. నిజంగా దేవుని కొరకు బ్రతుకుతున్న వారిని చంపేస్తుంటే మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎవరైనా చచ్చిపోతుంటే యేసు ప్రభు వారు అక్కడ నిలబడిపోతూ ఉంటారు. ఆయన దగ్గరకు నువ్వు వెళ్ళిపోవాలి కదా. సిలువ మీద ఉన్న దొంగతో అంటున్నాడు యేసు ప్రభు వారు, కంగారు పడకు, నేడు నీవు నాతో కూడా, నేను అక్కడ ఉంటాను నీకోసం, కంగారు పడకు, నువ్వు వచ్చేయి. నేనేదో సిలువ మీద నుండి దించేసి నీ చేతుల్ని ఇలా ముట్టేసి గాయాలు మాన్పించేసి నీ కాళ్ళు దగ్గర ఒకసారి చెయ్యెట్టేసి ఇలాగా పాదాలని క్లియర్ చేసి కిందకి దించేస్తాను అనుకుంటున్నావేమో. చంపేవాడిని చంపమను, అలాంటి వాడిని నేనేం చేస్తానో తర్వాత చేస్తాను, ముందు నువ్వు కంగారు పడకో, నేను నిలబడ్డాను, ఎందుకంటే నీకు ఆహ్వానం పలుకుతున్నాను, రా, వచ్చేయ్ వచ్చేయ్. నిజమండి, ఎవరైనా మనల్ని చంపేస్తారని తెలిస్తే, ముందుగా తెలిసిపోతే ఏ గోడ దూకో గంపలో నుండో తప్పించుకొని వెళ్ళిపోండి. ఒకవేళ ఇప్పుడు మీటింగ్ జరుగుతుందండగా బాంబు పేలింది అనుకోండి, ఏం చేస్తావు? వాడిని వేసే ప్రభువా నువ్వు ప్రార్థన చేయకు, ఎవడికి తెలియదు ఇది. ఏమనాలి? వీరేమి చేస్తున్నారు వీరెరగరు, లేపే ప్రభువా. యేసు ప్రభు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చున్నాడట. స్టెఫెను చచ్చిపోయేటప్పుడు మాత్రం నిలబడ్డాడట. బా ఏటండి, ఒక మనిషి మనిషిని చంపుతున్నప్పుడు, ఒక క్రైస్తవుణ్ణి చంపుతున్నప్పుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా వచ్చేయమంటున్నారు. వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. అది అదృష్టం అండి, అదృష్టం. అది అదృష్టం ఉండాలి. ఇలా మాట్లాడుతుండగా నన్ను ఎవడైనా చంపాడంటే అది నాకు అదృష్టం. లేకపోతే ఇంకొక అరవై సంవత్సరాలకు షుగరు, బీపీ వచ్చి మందులు వాడి చచ్చిపోవాలి నేను. అంతేనా? దేవుని సేవలో మరణం అదృష్టం. అది ఒక్క యాకోబుకి వచ్చింది. యాకోబును ఖడ్గంతో చంపేశారట. పేతురు గారు ఏం చేశారట? శుభ్రం పడుకున్నారట. ఎందుకు? చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలుసు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. దేవుని కోసం బ్రతకాలి. ఆ దేవుని సేవలో నీకు మరణము రావాలి. ఆ దేవుని సేవలో ఒకవేళ ఎవరైనా చంపేస్తే ఆ నువ్వు చచ్చిపోవాలి. యేసు ప్రభు నీ కోసం సిద్ధంగా ఉన్నాడు నిలబడిపోయి. ఇదంతా తెలిసింది కనుకనే మొదటి శతాబ్దములో స్టెఫను ఏమన్నాడు కిందకు వచ్చేసరికి?
ఆకాశం తెరవబడుచు
కింద లాస్ట్ ప్రభువా ఎన్నో వచనం,
ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకమని.
ఎన్నో వచనం నాన్న?
అరవై.
అరవై అరవై అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం అరవై.
ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని
ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని
గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దముతో పలికను. బాబా బాబా బాబా, ఏం మనిషి అండి, ఏం భక్తుడండి, ఎంత అర్థమైపోయిందండి బైబిలు. ఈరోజు క్రైస్తవులకి ఏం అర్థమైపోయింది? చంపేశారండి, చంపేశారండి, చంపేశారండి. యేసుప్రభు ఏమన్నాడు? మీ వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు విశ్రమించండి. మిమ్మును చంపుతారు, క్రైస్తవులను చంపుతారు. ఏం పారిపోతారా? ఎవరైనా చంపడానికి వస్తే పారిపోతారు మీరు? దానికి ఉండాలి ధైర్యం. అది నాకుంది. ఎందుకండి యేసు ప్రభు వారు నిలబడ్డారు అక్కడ. ఏమంటున్నారండి వాళ్ళు? ఏం మాట్లాడుతున్నాడండి స్టెఫను? ప్రభువా వారి మీద ఈ పాపము మోపకు, మోపొద్దు.
వారి మీద మోపకుమని.
తెలీదు వాళ్ళకి, ఈ చనిపోయే వాళ్లకు తెలీదు, చచ్చిపోయే వాళ్లకు తెలీదు.
వీళ్లకు ఎంత మదుపు పెట్టావో, ఎందుకు వీళ్ళను ప్రాణముతో ఉంచుతున్నావో, వీళ్ళకు ప్రాణాధారముకు ఆహారము. ప్రేమైన దేవుని పిల్లలారా, అది నీకోసమే బలైపోయింది. ఉగ్రవాదులకు క్రైస్తవులే టార్గెట్. ప్రపంచంలో ప్రతి ఒక్కడికి క్రైస్తవుడే టార్గెట్.